హాయ్ హలో, వంకాయలు ఎండెత్తాలు ఈ కాంబినేషన్ ఎంతమందికండి ఇష్టం? ఈరోజు అందులోని చింత తొక్కు రసం వేయండి, ఇంకా టేస్ట్ తిరుగుండదండి. ముందుగా అరగంట సేపు నానబెట్టిన ఈ ఎండెత్తాల్ని నూనెలో లైట్గా వేయించి పక్కన పెట్టుకుందాం. అదే నూనెలోని కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సన్న కట్ చేసిన ఉల్లిపాయలు బాగా వేగనిద్దాం. లేత వంకాయలు వేసుకొని ఉప్పు పసుపు వేసి ఒక రెండు నిమిషాలు వేయించండి. మనం వేయించి పెట్టుకునే ఈ నెత్తాళ్ళు రెగ్యులర్ వాడుకునే కారం వేసి ఒక్క రెండు నిమిషాలు వేయించిన తర్వాత ఇప్పుడు ఈ చింతకాయలు సీజన్లోని మనం ఉప్పు పసుపు వేసి దంచి పెట్టుకుంటాం కదా సంవత్సరం అంతా, ఆ రసాన్ని ఇలా నీళ్ళల్లో వేసి ఇలాగ మన తొక్కంతా తీసి ఈ రసాన్ని ఇప్పుడు వేగుతున్న వంకాయ ఎన్నెత్తలు వేయండి. పులుపు సరి చూసుకొని నీరు కలుపుకొని ఒక పావు గంట సేపు అలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచితే కూర అయితే రెడీ అయిపోయింది. ఈసారి ఈ కాంబినేషన్లోని కర్రీ చేయండి, సూపర్గా ఉంటుంది మరి.